ఎలా ఉంది సంక్రాంతి శుభాకాంక్షలు, సంక్రాంతి సంబరాలు? జీవితం అంతా పండగ జరుపుకోవడమే. ఎప్పుడు అందరం పండగ జరుపుకోగలుగుతాము. ఇందాక చక్కటి సార్ చెప్పారు మెసేజ్. ఆ మూగజీవులకి మనం స్వేచ్ఛనిచ్చినప్పుడు, వాటిని సంతోషంగా జీవించనిచ్చినప్పుడే మానవ జీవితాలు బాగుంటాయి. ఇదే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ నిరంతరం చేస్తున్న పని. ఏ జీవి ఈ భూమి మీద ఇంకేడవకూడదు. పత్రిజీ హైదరాబాద్లో ఒక పెద్ద సభ జరుగుతున్నప్పుడు అన్నారు, ఈ భూమి మీద ఇంక ఏ జీవి ఏడవకూడదు, అలా ఏడిస్తే ఇంక నా జన్మ ఎందుకు? ఏ జీవిని ఏడిస్తే ఇంకా నేను జన్మించి ఏంటి ఉపయోగం? ఏ జీవి ఏడవకుండా చూడడమే మన ముఖ్య లక్ష్యం. దానికోసమే మనం అందరం పనిచేద్దాం, పనిచేస్తున్నాం. ఒక అద్భుతం ఇలాంటి మూమెంట్లో అలాంటి గురువుతో ఎన్లైటన్మెంట్ ఎంత సింపుల్గా పొందొచ్చో. ఎందుకంటే తన కోసం తాను ఎన్నో చేస్తే పొందలేంది ఒక జీవి కోసం చేస్తే జరుగుతుంది. మహాభారతంలో ఏముంది అంటే, సప్త సముద్రాల మధ్యన ఉన్న భూమిని అంతటినీ దానం చేస్తే వచ్చే పుణ్యము, లక్షలాది యజ్ఞ యాగాదులు చేస్తే వచ్చే పుణ్యము, ఒక నిస్సహాయంగా ఉన్న జీవిని కాపాడితే వచ్చే పుణ్యంలో పదో వంతు కాదు అని మహాభారతంలో ఉంది. మొత్తం భూమినంతా దానం చేస్తే వచ్చే పుణ్యం కంటే కూడా ఒక్క జీవిని కాపాడగలిగితే వచ్చే పుణ్యం ఎన్నో రెట్లు ఎక్కువ అని. అలాంటి పని పిరమిడ్ మాస్టర్లు చేస్తున్నారు. ఆయన వల్లే ప్రేరణ పొంది మనందరం ఆ చైతన్యాన్ని పొందాం. ఆ గురువు యొక్క రుణం ఎప్పటికీ ఎవరూ తీర్చుకోలేం. ఒకే ఒక పని చేయాలి, అందరం ఏం చేయాలో అది చేయాలి. ఇందాక పరిణిత ఎంత గొప్పగా చెప్పారు. ప్రతిరోజు నిరంతరం మన్ని మనం మరింత మెరుగుపరుచుకోవడం, నిన్నటి మనకంటే ఈరోజు మనం మరింత మెరుగవడం, మరింత అవేర్నెస్ని పెంచుకోవడం, మరింత ఎరుకతో జీవించడం అంత అద్భుతం. నవీన్, ఒకసారి నవీన్కి గట్టిగా క్లాప్స్ కొడదాం. పత్రిజీ జన్మదినం రోజున 1,00,000 మొక్కలు పంపిణీ జరగాలి. నవంబర్ 11న 1,00,000 మొక్కలు పంపిణీ చేయడం కోసం ఒక మహా ఉద్యమంలాగా చేయడం జరిగింది. బృందావన ప్రేమికులు అని ఒక సంస్థ ఏర్పాటు చేసుకుని ప్రతి స్కూల్లో పిల్లలకి మొక్కలు పంపిణీ చేస్తున్నారు. ఎంతో అద్భుతమైన కార్యక్రమం. నవీన్ మిత్రులు, మన పరిణత, మనందరం కూడా భాగస్థులమై ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు మీ అందరికీ రిక్వెస్ట్, పత్రిజీ ఎవరింటికైతే వచ్చారో, పత్రిజీని ఎవరైతే విన్నారో అందరూ కనీసం ఒక మొక్కని మనం నాటాలి. 10 మొక్కల్ని మనం నాటాలి. వనాన్ని, పర్యావరణాన్ని మనం పెంచుకోవాలి. సంక్రాంతి సందర్భంగా నిన్న పరిణత అడిగారు ఆ పాలు పిండొద్దు అని. నేను ఈ రోజు నుంచి ఇంకా పాలు మానేశాను.
రోజు కాఫీ తాగితే కానీ రోజు మొదలవని. నిజమే, అవేర్నెస్ లేక చేస్తాం కొన్ని పనులు. ఆ జీవులకి పాలు లేకుండా చేసి మనం పాలు తాగేయడం కరెక్ట్ కాదు. ఎందుకు మానాలి అని అనుకున్నా. పత్రిజీ కాఫీ తాగేవారు, నేను ఎందుకు మానాలి? రాత్రి నాకు పొద్దుటి మెలకు వచ్చినప్పుడు కూడా అది ఆలోచిస్తే, ఈవేళ భారతదేశంలో 150 కోట్ల జనాభా ఉంది, 10 కోట్లు కూడా లేవు ఆవులు. అందరికీ పాలున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇది మనం ఆ జీవహింస పూర్తిగా ఆగాలి, జీవులన్నీ బాగా ఉండాలి, ఆవులు దేశీయ ఆవులు వ్యవసాయం జరగాలి. వ్యవసాయం దేశీయ ఆవు ఈ 10 సంవత్సరాలు 15 సంవత్సరాల క్రితం, 10 సంవత్సరాల క్రితం నేను వచ్చినప్పుడు ప్రభాకర్ చూపించారు, ఒక ఆవు పేడ అక్కడ తీసి గ్రౌండ్లో తీసి చూపిస్తే అక్కడ ఎన్నో సూక్ష్మజీవులు ఉండి ఆ రంధ్రాలు ఏర్పడి, అంటే సారవంతం చేయడానికి, నేలని సారం చేయడానికి ఆ గోవు ఆ పేడ ఎంత పని చేస్తుందో. గో ఆధారిత వ్యవసాయం కావాలి, ఈ భూమిని రక్షించుకోవాలి, అలాగే పర్యావరణాన్ని కాపాడుకోవడం కోసం మన బాధ్యతని మన పాత్రని మనం నిర్వహించాలి. ఇలాంటి నవీన్ లాంటి అవేర్నెస్ ఉన్న వాళ్ళు ఏ పని చేస్తున్నారో దాన్ని మనందరం కూడా ప్రోత్సహించి పనిచేయాలని కోరతా. మరి ఈ సందర్భంగా నవీన్.